వ్యాసాలు, కవితలు చాలా ప్రచురించడం జరిగింది. వేలాది మంది కవులు, రచయితలు ఈ పత్రిక ద్వారా బాహ్య ప్రపంచానికి తెలియజే తెలియజేయడానికి ప్రయత్నించానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అయితే ఓ రెండేళ్ల క్రితం నేను ఎన్కే బాబు గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు ప్రతి ఏటా ఆగస్టులో విశాఖ సంస్కృత మాసపత్రిక వార్షికోత్సవం చేస్తున్నాం. రేపు ఆగస్టు పదో తారీఖున పదమూడవ వార్షికోత్సవం చేస్తున్నాం. ఉత్తరాంధ్రలో లేదా పాపినాయుడు గారు అన్నట్టు ఆంధ్రప్రదేశ్లో ముద్రితవుతున్న ఐదు పత్రికల్లో విశాఖ సంస్కృతి ఒకటి సగర్వంగా చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. మిసిమి, అలాగే సాహితీ కిరణ ప్రస్థానం, ఇట్లా చెప్పుకుంటే ఐదు పత్రికలే ముద్రితమవుతున్నాయి. సాహిత్య పత్రికలు నడవడం చాలా కష్టంగా ఉంది. మిగతా వాణిజ్య పత్రికలు లేకుంటే ఇక రకరకాల పత్రికలు మనుగడ సాగిస్తున్నాయి, కానీ సాహిత్య పత్రికలు మనుగడ సాగించడం చాలా కష్టంగా ఉంది. అయినప్పటికీ అక్షరం మీద మమకారంతో ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేను ఈ పత్రికని గత పదమూడేళ్లుగా క్రమం తప్పకుండా కరోనా రకరకాల సమస్యల్లో కూడా పత్రికను ముద్రిస్తూ వస్తున్నాం. దీనికి సహకారం అందిస్తున్న నా వెనుకున్న మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను వారిని ఎన్కే బాబు గారి ఇంటికి వెళ్ళి చరిత్ర చెప్పిన కథల్ని, అంటే చారిత్రక ఉత్తరాంధ్ర అంటే చాలా అప్పలనాయుడు గారు చెప్పారు, చాలా గర్వపడ్డ ప్రాంతం అండి. నేను ఉత్తరాంధ్ర వాడిని అంటే పాపినాయుడు గారు ఏమనుకున్నామండి, I'm proud to say నేను ఉత్తరాంధ్ర వాడిని, నేను విజయనగరం వాడిని అని చెప్పడానికి నేను చాలా గర్వపడతాను. ఎందుకంటే ఎవరు నేను అప్ టు చిత్తూరు వరకు ప్రయాణం చేశాను. అలాగే తెలంగాణలో ఇతర రాష్ట్రాల్లో కూడా విశాఖ సంస్కృతి మాసపత్రిక తరపున చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నాను. ఎవరికీ లేని చరిత్ర ఈ ఉత్తరాంధ్రకు ఉందని నేను గర్వంగా చెప్పగలను. జీవి శ్రీనివాస్ అనే వ్యక్తి ఇరవై కథలు రాశాడంటే కారణం ఉత్తరాంధ్రే. ఇక్కడున్న మూలాలు, ఇక్కడున్న చరిత్ర, ఇక్కడున్న ప్రాధాన్యత మరే ప్రాంతానికి ఇన్ని కథలు మరో ప్రాంతం నుంచి పుట్టడం కష్టమని నేను చెప్తున్నాను. జీవి శ్రీనివాస్ గారు మళ్ళీ కథలు రాయడం ప్రారంభించిన ఇన్ని కథలు, ఇన్ని ఈ స్థాయి కథలు, ఇన్ని చదివింపజేసే కథలు మిగతా ప్రాంతాల్లో ఉండవేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇక్కడ గౌరీనాయుడు గారు చెప్పారు, అప్పలనాయుడు గారు చెప్పారు, ఇక్కడున్న అంటే రాజులు ఈ కథలో జీవి శ్రీనివాస్ గారు ఒక మంచి పని చేశారు. ఎక్కడ రాజుల్ని జమీందారుల్ని ప్రస్తావించలేదు. సామాన్య ప్రజలు, ఆ పాత్రలను సామాన్య ప్రజల్ని ఆ ప్రజ వాటితోనే కథలు నడిపించారు. అందులోని మేడం గారు చెప్పినట్టు చిన్న శృంగారం అంటే దాన్ని ఏమంటారు, భార్యాభర్తల మధ్య ఉన్న బంధాన్ని అవి కూడా చూపించి చాలా అద్భుతంగా కథలు రాశారు. సో ఈ కథలు రావటానికి కారకులైన